శ్రీమాత్రే నమః. దీపావళి అమావాస్య. దీపావళి అమావాస్య రోజున తంత్రశాస్త్రం ప్రకారంగా మంత్ర తంత్ర సిద్ధుల కోసం చాలామంది సాధనలు చేస్తూ ఉంటారు. అలానే వనమూలికలన్నీ కూడా చాలా శక్తివంతమవుతాయని దీపావళి అమావాస్య రోజున వనమూలికలను సేకరించి వాటిని తీసుకుని వచ్చి వెండిలో కానీ బంగారంలో కానీ రక్షలుగా తయారు చేసుకుని ధరిస్తూ ఉంటారు. మనకు ఉండేటువంటి అన్ని అమావాస్యల్లోకి అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య దీపావళి అమావాస్య. అందుకు ఈ దీపావళి అమావాస్య రోజున ఒక తంత్ర పరిష్కారం మీ చేత చేయించి దాని ఫలితాన్ని మీరు అందరూ పొందేటువంటి విధంగా చేయాలని ఒక మంచి తంత్ర పరిష్కారంతో మీ ముందుకు రావడం జరిగింది. దానికంటే ముందుగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మంగళవారం అమావాస్య సందర్భంగా మన శ్రీ విద్యాశక్తి పీఠంలో ప్రత్యంగిర హోమం నిర్వహించడం జరుగుతూ ఉంది. శత్రుబాధలు, కోర్టు సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, చేతబడి లాంటి దుష్టప్రయోగాది దృష్టిదోష నరఘోషాది బాధలకు ఈ కాలభైరవ సహిత ప్రత్యంగిర హోమం చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వారు డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ వివరాలను తెలియజేయండి. హోమానంతరం మీకు విభూతిని, రక్షని కూడా ప్రసాదంగా పంపించడం జరుగుతుంది. మనం ఇక అసలు విషయానికి వస్తే, ఇప్పుడు నేను చెప్పబోయే తంత్ర పరిహారం దీపావళి అమావాస్య రోజున మొదలుపెట్టి పదకొండు రోజుల పాటు చేయాలి. మొదటగా దీపావళి అమావాస్య రోజున ఉదయం లేచి స్నానపానాదులు కావించుకొని జిల్లేడు పువ్వులను సేకరించి ఆ జిల్లేడు పువ్వులను దండగా మార్చి ఒక గ్రామదేవత ఆలయంలో సమర్పించండి. అదే రోజు సాయంత్రం గోధుమ పిండితో ఒక ప్రమిద, బియ్యపు పిండితో ఒక ప్రమిద, గోధుమ పిండి బియ్యపు పిండి ఈ రెండింటినీ కలిపి ఒక ప్రమిదగా తయారు చేయండి. తయారు చేసి ఇలా మూడు ప్రమిదలు చేసుకున్నాక వాటిని గంధం కుంకుమతో అలంకరించండి. ఒక అరిటాకు కానీ విస్తరాకు కానీ తీసుకుని దాని మీద బియ్యాన్ని పోసి త్రిభుజాకారంలో వాటిని సర్దండి. సర్దిన తర్వాత మూడు కోణాల యందు కూడా మూడు ప్రమిదలను ఉంచండి. వరుస క్రమంలో గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిదలో ఆవు నేతిని, బియ్య పిండితో చేసినటువంటి ప్రమిదలో నువ్వుల నూనెని, ఈ రెండింటితో కూడా కలిపి చేసినటువంటి ప్రమిదలో కుసుమ నూనెని వేయండి. కుసుమ నూనె అంటే కుసుమ గింజలతో తయారు చేసిన నూనె మీకు ఆయుర్వేద షాపుల్లో అమ్ముతారు, తీసుకోండి. దీపాలను వెలిగించిన తర్వాత ఆ దీపాలకు మధ్యలో పసుపుతో హ్రీం అని బీజాక్షరాన్ని వ్రాయండి. ఆ దీపాలను పుష్పాలతో పూజించి ధూపాన్ని ఇచ్చి ఒక యాభై గ్రాములు బెల్లం, ఒక యాభై గ్రాములు పటిక బెల్లం, అలాగనే మరొక యాభై గ్రాములు పాలకోవ, ఈ మూడింటిని కూడా నైవేద్యంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టి ఒక ఆసనం వేసి కూర్చొని ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని నూట పదకొండు సార్లు జపం చేయండి. ఓం అమృతే విలభికృతే జీవమోహిని కార్యం కుల్లం కుల్లం స్వాహ. మరొకసారి చెప్తాను వినండి. ఓం అమృతే విలభికృతే జీవమోహిని కార్యం కుల్లం కుల్లం స్వాహ. ఇది మీకు డిస్ప్లే మీద ఈ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాన్ని స్క్రీన్ షాట్గా తీసుకుని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని నూట పదకొండు సార్లు జపం చేసుకోండి. అయిన తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఈ దీపపు ప్రమిదలను అలానే ఈ నైవేద్యం పెట్టినటువంటి ఈ పదార్థాలను తీసుకుని వెళ్ళి ఒక ఆవుకి నైవేద్యంగా సమర్పించండి. ఒకవేళ మీకు ఆవు కనుక దొరకకపోతే నీటిలో జలచరాలు తినేటువంటి విధంగా ఉండేటట్టుగా వీటిని సమర్పించండి. ఇలా పదకొండు రోజులు కనుక మీరు చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ గృహంలోనూ వ్యాపార స్థలంలోనూ ధన సమృద్ధి విపరీతంగా కలుగుతుంది. ధనలక్ష్మి కృప మీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.